ఆర్థిక ఇబ్బందులతో మాజీ సర్పంచ్ ఆత్మహత్య. పరామర్శించిన డాక్టర్ సంగంరెడ్డి పృథ్వీరాజ్ యాదవ్. KK News Telangana. Jagtial జిల్లా గొల్లపల్లి మండలం బీబీరాజ్పల్లి గ్రామంలో 6వ నెల 23వ తేదీ 2025న సోమవారం రోజున దాసరి శంకరయ్య తన మామిడి తోటలో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న సంగతి విదితమే కాగా. ఈ విషయంపై తెలంగాణ క్రాంతిదళ్ వ్యవస్థాపకులు డాక్టర్ సంగంరెడ్డి పృథ్వీరాజ్ యాదవ్ మాట్లాడుతూ గతంలో కాంట్రాక్టర్గా గ్రామంలో 10 లక్షల ఎస్డిఎఫ్ ఫండ్తో సీసీ రోడ్లు పనులు చేసి బిల్లును వెంటనే మంజూరు చేసి కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అలాగే రాష్ట్రంలో ఉన్న తాజా మాజీ సర్పంచుల బిల్లులు కూడా ఇవ్వాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి గత ప్రభుత్వంలో చేసిన పనులకి మేము బాధ్యులం కాదు అని మాట్లాడడం సరైంది కాదు. మీరు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు సర్పంచులు పాలక పక్షమా, ప్రతిపక్షమా అనే సంబంధం లేకుండా మేము అధికారంలోకి రాగానే సర్పంచుల బిల్లులు చెల్లిస్తామని మాట ఇచ్చారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ జడ్పీటీసీలు Goskula Jalandhar, single window chairman Madhavarao, జిల్లా సర్పంచుల ఫామ్ అధ్యక్షులు నేరెళ్ల గంగారెడ్డి, మాజీ సర్పంచులు తిరుపతి కిషన్, మాజీ ఎంపీటీసీ గోలి గంగారెడ్డి, మాజీ market committee chairman Basha Naik, TRS town president Donakonda Tirupati, TRS నాయకులు చారి పాల్గొన్నారు.
ఇప్పుడు నెక్స్ట్ ఏదో ఎలక్షన్స్ గడిపించుకోవాలని చూస్తున్నాము కానీ చితికిపోతున్నాయి కుటుంబాలు, గ్రామాలలో చితికిపోతున్నాయి. ఈ కుటుంబాలను నాశనం చేయకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మీకు ఏమైనా పంచాయతీ ఉంటే మీరు పైన ఏమైనా చూసుకుని రాయన. అయినా గీ బిల్ల గురించా తిప్పి తిప్పి కొడితే 600-700 కోట్ల రూపాయలు లేవు మొత్తం కలిపితే. కానీ నీ షికార్లకు, నీకు సినిమా వాళ్ళకి ఇష్టందుకు నీకు పైసలు లక్షలు లక్షలు ఇవి కావు. అదే కదా చెప్పింది తము మీ 153 కోట్ల రూపాయలు అది మీకు సంబంధించినటువంటి కాదు. ఈ వీళ్ళ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు ఆడిట్ చేసిన బాపతి అని చెప్తున్నారు. కానీ రెగ్యులర్ పైసలు కూడా కాదు అవి. రెగ్యులర్ నీ సఫాయి పనులకో లేకపోతే ట్రాక్టర్ల డీజిల్కో ఇచ్చిన పైసలు అవి. గ్రామ పంచాయతీ సెక్రటరీల మీదనే పడుతున్నాయి అవన్నీ. రేవంత్ రెడ్డి మళ్ళా చెప్తున్నా, ఎక్కడికి పోయినా కానీ మేము వెంబడ పడతాం, నీ వెంబడ పడతాం. నువ్వు చేసిన ప్రామిసులే ఇవన్నీ, నువ్వు చెప్పినయే. మాకు నీతో గెట్టు పంచాయతీ లేదు, గోడ పంచాయతీ లేదు. మా సర్పంచ్ల బిల్లులు వెంటనే ఇగో నిరుద్యోగ సమస్యతోటి ఇగో ఇంకొక కారణం కూడా ఇక్కడ ఉన్నది. వీళ్ళకు ఉద్యోగాలు రావాల్సిన అవసరం ఉన్నది. క్వాలిఫైడ్ అనే కదా నువ్వు అవుట్ సోర్సింగ్ నౌకరు పెట్టుకున్నావు, మళ్ళీ నువ్వు తీసి పడేసినావు. తీసి పడేస్తే వేరే దేశాలలో పోయి అక్కడ కూడా ఇబ్బందుల పాలై మళ్ళీ రిటర్న్ వచ్చిండు. ఆర్థిక ఇబ్బందులతోటి అన్ని రాజకీయ పక్షాలకు చెప్తున్నా, మాట్లాడినటువంటి అందరు రాజకీయ నాయకులకు చెప్తున్నా, మీరు కూడా సోయికి రాండ్రి, మీరు కూడా రోడ్ల మీదకి రావాలి. ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచాల్సిన అవసరం ఉన్నది. ఇంకొక సావు తెలంగాణలో ఏ పల్లెలో ఇంకొక సర్పంచ్ రూపకంగా పాడెలు వెళ్ళొద్దు ఇళ్ళకెళ్ళి, అది అరిష్టం, తెలంగాణకి అరిష్టం అని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఇది ఇక్కడనే కాదు, మేము మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా దీని మీద మాట్లాడతాం. ఇవాళ మేము బీబీరాజ్పల్లె, గొల్లపల్లె మండల్ జగిత్యాల జిల్లా దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాం. వీళ్ళందరూ ప్రజాప్రతినిధులు, వీళ్ళందరూ వీరు జెడ్పీటీసీ, మాజీ జెడ్పీటీసీ గారు, అందరు వాళ్ళే ఉన్నారు. గ్రామ ప్రజలు కూడా ఉన్నారు. రాజకీయ వ్యవస్థ మొత్తం సర్వనాశనం అవుతుంది. రేవంత్ రెడ్డి సోయికిరా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వు అబద్ధాల మాటలతోటి, అసత్యాల మాటలతోటి, నీ దుర్మార్గపు పిచ్చి ఉపన్యాసాలతోటి నువ్వు గద్దెకెక్కినావు. కానీ గద్దెకెక్కినాక పిశాచులను మరిపించేటువంటి పాలన చేస్తున్నావు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పదలుచుకున్నాం. మల్లన్న ఓడ దాటినాక బోడ మల్లన్న చందం లెక్క ఊసరవల్లి కన్నా అధ్వానంగా ఘోరంగా మీ రంగులు మార్చుకుంటూ ఆ ప్రెస్ మీట్ పెట్టిన మూడో రోజుకే, 2 రోజులకు మూడో రోజుకే మీరేం చెప్పారంటే ముఖ్యమంత్రి గారు, అది టిఆర్ఎస్ హయాంలో జరిగిన వర్కులు, మా టైంలో కాదు కదా అని. ఈ సర్పంచ్ ఇప్పుడు తన ఇల్లు కట్టుకుంటుంది కాదు, ఇగో ఈ రేకుల ఇల్లు ఇక్కడ చూసారు కదా, ఇది కూడా 20 సంవత్సరాలు సర్పంచ్ చేసినటువంటి శంకరయ్య గారి ప్లాట్ కూడా గవర్నమెంట్ ప్లాట్ అంటే ఇది. అంటే నిజాయితీగా ఉండు కూడా పాపమే అయిపోయింది. ప్రజలు కూడా చూసిన కూడా అర్థం చేసుకోవాలి. ఇది ప్రజల ఉపయోగపడేందుకు చేసినటువంటి రోడ్డుకు సంబంధించినటువంటి బిల్లు. తన ఇల్లు కట్టుకొని అడుగుతలేడు, ప్రజల గురించి, ప్రజల సౌకర్యార్థం. ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఒక తన గట్లనే కట్టిండు, డ్రైనేజ్ కట్టిండట, తనైతే బిల్లే లేకుండా ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే టార్గెట్ చేసి పెడుతున్నారు. ఇగో ఇక్కడ వీరి బిల్లు, వీరి సర్పంచ్ దాదాపు 60 లక్షల వరకు. ఇగో ఇప్పుడు వీరి ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్, ఇగో వీరిది కూడా దాదాపు 10 లక్షల వరకు చెక్కులు ఇచ్చి కూడా క్యాన్సిల్ చేసిన ఉదంతాలు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ అందరూ గ్రామాలకి వెళ్ళి వచ్చిన వాళ్ళే సర్పంచులు, మాజీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్ననే ఒక 15 రోజుల కిందనే హైదరాబాద్ లో ప్రెస్ క్లబ్ లో సర్పంచ్లందరితో కూర్చొని, వాళ్ళ కమిటీతో కూర్చొని ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నారు సర్పంచులు, ఇంకో ఆత్మహత్య జరగకుండా చూడాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేసినాము. చేసిన తర్వాత 15 రోజులు గడవక ముందే ఇగో ఇక్కడ సాక్షాత్ దాసరి శంకరయ్య గారు, బీబీరాజ్పల్లె ఊరు, ఆత్మహత్య చేసుకొని 10 లక్షల బిల్లు, కొడుకు రాజ్ కుమార్ బీటెక్ చేసిండు ఇక్కడ. ఇవాళ 15 రోజుల లోపట శోక సముద్రంలో ఈ పాపం ఎవరిది? అక్కడ చూడక శోకంలో కూర్చొని అక్కడ ఒకసారి చూపిన ఆ శోకం, దీనికి బాధ్యులు ఎవరు? దీని బాధ్యులు ఎవరు? తప్పెవరిది? శిక్ష ఎవరికి? ఏం రాజకీయ వ్యవస్థలో ఉన్నాం మనం? తెలంగాణ తీసుకొచ్చుకున్న తర్వాత భారతదేశానికి ప్రథమ పౌరుడు రాష్ట్రపతి ఎట్లనో పల్లెలకు సర్పంచ్ ఎట్లా, సర్పంచే వాళ్ళ ధైర్యం కోల్పోయి అప్పుల పాలయ్యి, వాళ్ళ అప్పుల పాలైనా కానీ పిల్లలను చదివించుకొని బీటెక్ చదివించుకునే 2 సమస్యలు ఇక్కడ. ఒకటేమో సీసీ రోడ్డుకు సంబంధించిన 3 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు అది ఏసీ. ఈయనే నువ్వు రేవంత్ రెడ్డి, నువ్వు అధికారంలోకి రాకముందు నువ్వు చెప్పినావు సర్పంచ్లు ఏ పార్టీ వాళ్ళైనా పర్వాలేదు, అపోజిషన్ పార్టీ అయినా పర్వాలేదు, అధికార పక్షమైనా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, మీరు వర్కులు చేసినవి గ్రామ అభివృద్ధి గురించి చేసిండ్రు, మీరు ప్రజల గురించి చేసినారు కాబట్టినే మీరు అడగండి, మీ బిల్లులు మేము ఇస్తాము, మీరు బయటికి రాండ్రి, ఎమ్మెల్యేలను గల్లాబట్టండి, మంత్రులను గల్లాబట్టి అడగండి, మీ బిల్లుల గురించి రోడ్డు మీదకి రాండ్రి. కాంగ్రెస్ పార్టీ.
ఎన్ని రకాలుగా లోపల స్ట్రెస్ తీసుకున్నాడో, ఎంత ప్రెషర్ తీసుకున్నాడో ఆ దేవుడికి తెలియాలి. కానీ ఆ సీసీ రోడ్డు విషయంలో మా డాడీ పురుగుల మందు తాగి చనిపోవడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం మాలాంటి వాళ్ళ, మా డాడీలాగా ఎవ్వరికి కూడా జరగకుండా ఇప్పటికైనా మా డాడీ పోయినంత మాత్రాన మాకు ఇప్పుడు అప్పుల వాళ్ళు అడగకుండా ఉండరు. మాకదే టెన్షన్ ఉంటుంది, మాకదే ప్రెషర్ ఉంటుంది. ఇప్పటికైనా మా డాడీలాగా వేరే తండ్రులు, వేరే వాళ్ళు కూడా ఇట్లా ఎవరు చేసుకోకుండా తక్షణమే గవర్నమెంట్ తక్షణమే ఇలాంటి బిల్స్ అన్ని మంజూరు చేసి, ఎందుకంటే సర్పంచ్ అనే చేసే వ్యక్తి ఎమ్మెల్యేలు కాదు, లేకపోతే డబ్బున్న వాళ్ళు కాదు, వాళ్ళు ఒక సాధారణ మనిషి, ఒక ఊర్లో సాధారణంగా బతికే మనిషే సర్పంచ్ అవుతాడు. ఎందుకంటే పెద్ద పెద్ద డబ్బు ఉన్న వాళ్ళు కానీ, ఇంకా వాళ్ళు కానీ, సర్పంచ్, ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ వాళ్ళ పొజిషన్ వేరు. కాకపోతే సర్పంచ్ అని ఒక సాధారణ, సర్పంచ్ అంటే సాధారణ వ్యక్తి. ఎందుకంటే నేను చూసిన మా డాడీ పక్క నుండి ఒక 10 సంవత్సరాలు సర్పంచ్ చేసిండు, 10 సంవత్సరాలు ఉప సర్పంచ్ చేసిండు. కాబట్టి తన పక్క నుండి నేను చూసిన ఆయన ప్రెషర్లు ఎన్ని ఉంటాయి అనేది. ఒక సీఎంకి ఎన్ని ప్రెషర్లు ఉంటాయి, ఒక సర్పంచ్ కూడా అన్ని సేమ్ సేమ్ ప్రెషర్ ఉంటాయి. స్టేట్కి సీఎం ఎట్లనో ఒక విలేజ్కి సర్పంచ్ అట్లా. సో అన్ని టెన్షన్లు ఉంటాయి. సో మా డాడీ లాగా వేరే వాళ్ళు చేసుకోకుండా తక్షణమే ఈ బిల్లును మంజూరు చేసి ఇవన్నీ రిలీజ్ చేయండి. రిలీజ్ చేస్తే నాలాగా ఎవరు ఏ కొడుకులు కానీ, ఏ మనవళ్ళు కానీ, ఏ భార్య కానీ, ఎవరు కానీ ఇట్లాంటి చేసుకొని వాళ్ళని ప్రెషర్ పెట్టారు. నాకు ఇప్పుడు ఎన్నో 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 బాధ్యతలు అప్పు చెప్పిండు, ఎన్నో తీసుకుంటుండే. కానీ నాకు తీరని తీరని లోటు. నేను నా జన్మాంతం నా నాన్నకి ఇప్పటి వరకు నేను రుణం తీర్చుకోలేదు. కానీ అయినా నా డాడీ నన్ను వదిలేసిపోయిండు. కానీ ఇట్లాంటివి జరగకుండా తక్షణమే గవర్నమెంట్ అనేది ఇప్పటికి నా పొజిషనే కానీ, నా పొజిషన్ కూడా ఇప్పుడు బిల్లు వేసుకో, బిల్లు రాకపోతే గిట్ట అసలు నాకు కూడా ఏమవుతుందో, ఎందుకంటే అంత స్ట్రెస్. నా పేరు రాజ్ కుమార్, మాది జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల్ బీబీరాజ్పల్లి గ్రామం. మా డాడీ పేరు దాసరి శంకరయ్య. తను 10 సంవత్సరాలుగా బీబీరాజ్పల్లి అనే గ్రామానికి 10 సంవత్సరాలు సర్పంచ్గా, 10 సంవత్సరాలు ఉప సర్పంచ్గా ఎన్నో సేవలు అందించిండు, ఎన్నో డెవలప్మెంట్ వర్క్స్ చేసిండు, ఎన్నో చేసిండు. కానీ దురదృష్టవశాత్తు గత 2023 సంవత్సరంలో 10 లక్షల విలువ గల సీసీ రోడ్డు కట్టించి నిర్మించి, సో దాని బిల్లు కోసం దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది. సో అవన్నిట్లకి పెట్టనీకి అన్ని అప్పులు తీసుకొచ్చి అన్ని మామ మీద పుస్తల తాడు కూడా బ్యాంకులో కుదబెట్టి తీసుకొచ్చి అవన్నీ అప్పులు చేసి కట్టించిండు. ఆ సిసోడ్ వేసినందుకు ఇప్పటి వరకు ఎలాంటి బిల్ లేదు. అది సిసోడ్ వేసేటప్పుడు ఇంతకుముందు గతంలో వర్క్ చేసినప్పుడు, గతంలో పనులు చేసినప్పుడు ఒక సిసోడ్ అంటే ఒక 3 నెలలు 4 రోజుల లోపు బిల్లు వస్తుంది. సో అలాగనే బిల్లు వస్తుందేమో అని ఎవరి దగ్గర అయితే దానిలో ఒక్క రూపాయి లేకుండా ప్రతి పైసా అన్ని అప్పు తీసుకొచ్చి వేరే వాళ్ళ దగ్గర అన్ని అప్పు తీసుకొచ్చి ఖర్చు చేసిండు. సో కానీ అవన్నీ తొందరగా 2-3 నెలల్లోనే వస్తుంది కదా, బిల్లు వస్తుంది కదా అనే ఉద్దేశంతో పనిచేసిండు. కానీ అది సంవత్సరంన్నర దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది. సో బిల్ రాక చాలా మనస్తాపంతో ఒక 2 నెలలు వస్తాయి కదా, తీసుకున్న వాళ్ళ దగ్గర ఇట్లా 2 నెలలు 3 నెలలు వస్తాయి కదా నేను ఇచ్చేస్తా అని అందరికీ మాట ఇచ్చిండు. కానీ వాళ్ళందరూ 2-3 నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, సంవత్సరంన్నర కూడా అయిపోయింది అని వాళ్ళు ఇచ్చిన వాళ్ళు తప్పు కాదు. కాకపోతే గవర్నమెంట్ బిల్లు రిలీజ్ చేయక, మాకు ఫండ్స్ ఇవ్వక, ఇలాంటివి ఇవ్వక తను చాలా మనస్తాపానికి చెందిండు. సో మాకు ఇన్ని పాత అప్పులు ఉండే. సో దాని మెయిన్గా శిశువుల బిల్ అనేది చాలా అంటే చాలా మా ఇంటికి, మా ఊరికి, మా కుటుంబానికి చాలా తీవ్ర నష్టం చేసింది. సో తనకి నేను, నా చెల్లె ఇద్దరం, మాకు చిన్న పసిపిల్లలు, మా ఇద్దరు పిల్లలు ఉన్నారు. నాకు ఇద్దరు పిల్లలు, మా చెల్లెకి ఒక పిల్లగాడు. సో వాళ్ళ పసికందుల్ని అంటే వాళ్ళంతే ఎంతో ప్రేమగా, ఎంతో ప్రేమ అనురాగాలతో చూసుకుంటుండే. కానీ ఎన్నడూ కూడా తను మాతోటి ఇట్లా ఉన్నది, నా పరిస్థితి ఇట్లా ఉన్నది అని ఎప్పుడు కూడా మాతోటి రింక్షన్ తీసుకున్నట్టు ఎప్పుడు కూడా మాతోటి చెప్పలేదు. కానీ అన్ని సంవత్సరాలు చేసిన నాయకుడే ఆ చేసిన ప్రెజర్ను తట్టుకోలేకపోయిండు. సో నేను ఎట్లా తట్టుకుంటా అని గవర్నమెంట్ ఆలోచించాలి. ఆలోచించి తక్షణమే మా బిల్ అయితే కొంచెం రిలీజ్ చేసి మా లాంటి సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో, మా లాంటి పని చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తక్షణమే బిల్లు రిలీజ్ చేసి మమ్మల్ని ఆదుకోవాలి. మాలాగా మేము ఇట్లాంటి సర్పంచ్లు కానీ ఇట్లాంటి లీడర్లు కానీ కొంచెం వర్క్ చేస్తేనే ఊర్లు డెవలప్మెంట్ అవుతాయి. ఎమ్మెల్యే కానీ వేరే వాళ్ళు వచ్చి ఎవరు ఇక్కడ వర్క్ లోకల్ వర్క్ చేయరు, ఓన్లీ సర్పంచ్లు మాత్రమే, సర్పంచ్లు లోకల్ లీడర్లు మాత్రమే వర్క్ చేయాలి. సో గవర్నమెంట్ కొంచెం డెవలప్ సపోర్ట్ చేస్తేనే, ఇట్లాంటి బిల్లులు మంజూరు చేస్తేనే ఊర్లు డెవలప్మెంట్ అవుతాయి. అవన్నీ మీకు తెలిసినాయే, ప్రతి రాజకీయ నాయకులకు తెలిసినాయే. దయచేసి మీరు మా బిల్లులు అన్ని మంజూరు చేసి మా లాంటి ఇలాంటి మా డాడీ లాంటి ప్రాణాలని అన్ని కాపాడండి, కాపాడండి, కాపాడండి.
ఇదే పంచాయతీకి తెలంగాణ తీసుకొచ్చుకున్నాం. తెలంగాణ తీసుకొచ్చుకున్న తర్వాత కూడా ఇంత దరిద్రం ఉంటుంది అనుకోలే. కానీ ఒక దరిద్రులు ఆ ముఖ్యమంత్రి ఈ పరిస్థితికి వచ్చింది. నువ్వేం ఇబ్బంది పడకు, మేము కొట్లాడతాం, కానీ మేము కొట్లాడతాం జర. నేను ఏం చెప్పాలో నాకు అర్థమైతలేదు, కానీ దండం పెడితే మీరు ఇట్లా ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఈ కుటుంబాలు ఇట్లా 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 జరగద్దు. ఇట్లా తెలంగాణ ఇప్పటికే శవాల జాతర అయింది, ఇట్లా ఇట్లా జరగద్దు.
వద్దొద్దమ్మా, వద్దొద్దు, ఏడవద్దు, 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 ఏడవద్దు. ఈ శోకం వాళ్ళకి అర్థమైతే లేదు, వాళ్ళకి అర్థమైతే లేదు. అర్థమయ్యేదాకా మేమైతే కొట్లాడతాం. నువ్వు ఆగమ్మా, ఏడవద్దు, అమ్మ జర. ఏ కాలు మొక్కదు తల్లి, కాలు మొక్కదు, దండం పెడతా, కాలు మొక్కదు అట్లా పెడతావు. మీరు బయట దేశాలకు పోయి ఏం చేస్తున్నారో మాకు ఎరకలేదు. హైడ్రా గిడ్రా అని చెప్పి బయట దేశాలకు పోయినావు. అదో 50,000, ఒకసారి 1,50,000 అన్నావు, లక్ష అన్నావు, అది ఎంత పోతుందో మాకు తెలియని తెలియదు. గిన్ని లక్ష ఏ చూస్తే వేల కోట్ల రూపాయలే మాట్లాడటోనివి. నీ కనీసం పేపర్ యాడ్లు నువ్వు వేసుకునే పేపర్ యాడ్ల పైసలు ఇస్తే ఈ కుటుంబాలు ఎలా బజార్లో పడుకుంటుంటాయి. చాలా ఘోరంగా ఉన్నది. శవాలై ఊరేగుతున్నారమ్మా రైతన్నలు, నడి సేన్లల్లో సమాధులైన రమ్మా కూలన్నలు అనుకుంటూ తిరిగినాం. ఇప్పుడు ఇవాళ గ్రామ ప్రథమ పౌరులు సర్పంచులు శవాలై ఊరేగే పరిస్థితున్నది. ఈ శవాల జాతర కానీయకండి, మీ పైశాచికం బంద్ చేయండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ పైశాచికం బంద్ చేయండి. కర్ణాటక కిరాత కీచకులు లెక్క మీరు వ్యవహరించకండి. ఊర్లలో పాడలు లేస్తున్నాయి, ఇది మంచిది కాదు. తెలంగాణ పల్లెలలో పాడలు లేస్తున్నాయి, ఇది మంచిది కాదు. నీ గురువు చంద్రబాబు నాయుడు లెక్క నువ్వే గట్లనే పేరు తెచ్చుకోవాలనుకుంటే తెలంగాణ పల్లెలల్లా నీ రాక్షస పాలన బంద్ చేయి. నువ్వు వెంటనే నువ్వు ఇది ఒక బెంచ్ మార్క్ కావాలి నీకు, నీ సోయికి తీసుకొచ్చుకో. నిన్ను ఒకసారి నిన్ను ఇంట్లోకి వెళ్ళి అరెస్ట్ చేస్తేనే ఇయ్యాల వరకు మొత్తుకుంటున్నావు నువ్వు చేసిన పాప పనికి, తప్పుడు పనికి. ఇలా వీళ్ళు గ్రామాలు అభివృద్ధి చేయాలి, ప్రజలకు సౌకర్యార్థం. ఒకరు స్కూల్ కట్టిర్రు, తన స్కూల్ కట్టిండు, స్కూల్ కట్టిన పైసలు కూడా రాకుంటే ఎట్లయినా నాకు అర్థం కాదు. నువ్వు పొద్దుగాలు లేస్తే ఆ విద్య గురించి మేము ఎంతనైనా స్పెండ్ చేస్తామని చెప్పి మాట్లాడుతున్నావు కదా, మరి కట్టిన బిల్లు అయితే ఇయ్యరాదు. ఇప్పుడు పంచాయత్ సెక్రటరీలకు వాళ్ళకు పైసలు ఇస్తలేవు. గవర్నమెంట్ అంతా ప్రజల చేతులలో ప్రజలే పెట్టి చేస్తా ఉన్నారు. మీరు మాత్రం పందికొక్కులు లెక్క తిని బలుస్తున్నారు. ఆడా నువ్వే చెప్పినావు, ఏం చెప్పినావు? నేను అవినీతి చేయకుంటుంటే 40,000 కోట్ల రూపాయలు ఉట్టిగా ఎడమ చేతితో తీసిస్తా అన్నావు. 40,000 కోట్లు కాదా ఆయన, ఒక 400-500, ఒక 500-600 కోట్లు వీళ్ళకి ఇచ్చేసేయి. సర్పంచ్లకు ఇయ్యి, నువ్వు ఎలక్షన్స్ కు పోక ముందు రాక ముందు నువ్వు ఇయ్యి. ఇది ఆపకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీకు చెప్తున్నాం మేము, మేము ఒట్టి వదిలిపెట్టాం నిన్ను. నువ్వు అనుకుంటున్నావు ఒక స్టేట్మెంట్ ఎక్కడో కూర్చొని నేను ఇయ్యా అని చెప్పానే వదిలేసి అయిపోతుంది అనుకుంటున్నావో, నిన్ను ఊరూరా ఎంబడి పడతాం నిన్ను. ఈ సర్పంచ్ల బిల్లు వచ్చే వరకు ప్రజలకు కూడా చెప్తున్నాం, ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఏంటంటే దండం పెట్టి చెప్తున్న ప్రజలకు కూడా మీరు ఓటు అమ్ముకోకండి. ఇప్పటికే సర్పంచ్లు ఇబ్బంది అయినరు, మళ్ళీ వచ్చే సర్పంచ్లు కూడా అప్పులు చేసి మీరు మీకు ఇచ్చేటందుకు అప్పులు చేయాలి, మళ్ళీ కాంట్రాక్ట్లు ఈ వర్కులు చేసేందుకు అప్పులు చేయాలి. ఎందుకు చేయాలంటే ఆఫీసర్లు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు అప్పుడు ఎంబడి పడ్డోళ్ళు ఇప్పుడు పోయి ఆఫీసుల చుట్టూ బిచ్చగాళ్ళ లెక్క, వీళ్ళు బిచ్చగాళ్ళనే ఆ సర్పంచులు ఇంటి చుట్టూ నీ ఆఫీసుల చుట్టూ ఊకే తిరిగేటందుకు తెలంగాణ సర్పంచులు బిచ్చగాళ్ళ దగ్గర పడుతున్నారు నీకు. కానీ ఎందుకు వస్తున్నారు అయినా వాళ్ళ దగ్గర పైసలు లేక ఎవరో సిటీ చుట్టుపక్కల వాళ్ళు సర్పంచ్లకు ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ పల్లెలకి కటిక పేదరికంలో ఉన్నటువంటి సర్పంచ్ల బాధ ఇనాలే. అందరి సర్పంచ్లకు విజ్ఞప్తి చేస్తున్నా, పోరాటం తప్ప మీరు అప్లికేషన్లు గిప్లికేషన్లు ఇచ్చేటి అన్ని కూడా పొట్లాలకు ఇచ్చి పల్లీలకు పుట్నాలకు ఇచ్చి పెట్టుకుంటారు. ఇళ్ళ శవాల జాతర అవుతున్నది. మీరు కూడా సోయికి రాండ్రి, బయటికి వచ్చి కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఈ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యేలు మీకు దగ్గర ఉండేది ఉంటే వాళ్ళు పైసలు ఇస్తే మీరు ఇళ్ళలో కూర్చోరు. ఎవరు పైసలు ఇయ్యరు, ఎవరు పైసలు ఇయ్యరు. క్షేత్రస్థాయిలో నాయకత్వము, పల్లెల నాయకత్వం చాలా ఘోరమైన పరిస్థితులలో ఉన్నది. విద్యా వ్యవస్థ సర్వనాశనం అయింది. ఇవాళ ఏది ఏమైనా గ్రామ పంచాయతీకి పెట్టినటువంటి బిల్లులు తన అయితే ఎంటర్ కూడా చేస్తలేట. కిషన్ మధ్య అయితే ఎంటర్ కూడా చేస్తలేట. ఆ పేరు చెప్తేనే పక్కకు పడేస్తుందట. నువ్వేమో అధికారం రాకముందేమో బొచ్చడి పొంగనాలు మాటలు మాట్లాడి చెప్పినావు. ఇప్పుడు నీ మాట మీద నువ్వు ఉంటలేవు, నువ్వు ఉండా అని చెప్తున్నావు. కానీ అయినా కానీ మేము చెప్తున్నాం, ఇంకొక సావు జరగనీయకుండా చూసుకో. మీ ఇళ్ళ పాడెళ్ళు వేస్తే మీకు తెలుస్తుంది ఆ బాధలు ఏంటియో, మీ ఇళ్ళ కన్నీళ్ళు వస్తే తెలుస్తుంది ఆ బాధలు ఏంటియో మీకు తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మీరు తిని బలుస్తున్నారు, మీ మంత్రి వర్గం మొత్తం అట్లనే ఉన్నది. ఇప్పుడు కొంత తెలుస్తున్నది అంటే కోటి 2 కోట్ల కన్నా ఎక్కువ ఉన్నోళ్ళకు కొంతమందికి అక్కడిక్కడ ఇచ్చిండ్రు అని చెప్తున్నారు. అది లిస్ట్ అయితే మాకు తెలిసేదే, పర్సంటేజీలు తీసుకోనట. ఎన్న చెప్తున్నాడు ఆఫీసులో పోతే 130 కోట్ల రూపాయలు అంటే.